ఈ రోజున కుటుంబాలలో అనైక్యత, సంఘాలలో అనైక్యత, సేవకులలో అనైక్యత, ఈ రోజున క్రైస్తవులలో అనైక్యత సాతాను యొక్క ఆయుధం, సాతాను యొక్క ఆయుధం. ఎందుకంటే సాతానుకు తెలుసు, వీళ్ళు ఐక్యపరచబడితే శక్తివంతులవుతారు. సాతానుకు తెలుసు. Note it, note it. భార్యాభర్తలు వీరిద్దరు కలిస్తే దేవుని శక్తిని, మీ మనసులు కలిస్తే దేవుని శక్తిని మీ కుటుంబంలో చూపగలుగుతారు. వ్యవస్థలో క్రైస్తవులు కలిసి, క్రైస్తవుడు కలిసి దేశం కొరకు, రాష్ట్రం కొరకు, పల్లె కొరకు, పట్టణం కొరకు కన్నీళ్లు కార్చే ప్రార్థన వీరుడు కాగలిగితే క్రైస్తవుడు శక్తి పొందుతాడు, సృష్టిని శాసించగలిగిన వీరుడవుతాడు. సాతానికి తెలుసు. అందుకే వాడు ఏం చేస్తాడు? అనైక్యతను సృష్టిస్తాడు. వాడు మనల్ని కొట్టలేక, వాడు మనల్ని ఏం చేయలేక మనస్సులు చెరుపుతాడు, మనసులు చెరుపుతాడు. మనస్సుని కట్టండి, ఐక్యంగా నిలవండి.